హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ ఒక రెసిపీ చూసేద్దాం, క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ. ఫస్ట్ ఈ క్యాలీఫ్లవర్ని కట్ చేసుకుందాం. ఈ క్యాలీఫ్లవర్ అంటే చాలా ఇది పురుగులు అది ఉంటాయి కదా, నీట్గా అన్నీ చూసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాట్ వాటర్ వేసి బాగా వాష్ చేసుకోవాలి. 2-3 టైమ్స్ అయినా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే పురుగులు ఉంటాయి. ప్లస్ పెస్టిసైడ్స్ కూడా ఈ మధ్య ఎక్కువగా కొడుతున్నారు కదా, అందుకని ఇలా 2-3 టైమ్స్ అయినా మనం వాష్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ డ్రై చేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు బాండి పెట్టుకుని అది హీట్ అయ్యేటప్పటికి మనం ఉల్లిపాయ ముక్కలు కోసి రెడీ చేసుకుందాం. ఆయిల్ వేడైంది, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు యాడ్ చేసుకుని బాగా మగ్గబెట్టుకోవాలి. ఇందులో టమాటాస్ కూడా వేసుకుందాం. ఇప్పుడు బాగా మగ్గినాయండి. ఇప్పుడు హాట్ వాటర్ వేసుకుందాం. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. క్యాలీఫ్లవరు ఈజీగానే ఉడికేస్తుందండి, ఒక 10 నిమిషాలు బాగా ఉడికిందండి. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుని డిష్ అవుట్ చేసుకుందాం. ఈ క్యాలీఫ్లవరు టమాటా కాంబినేషను చాలా సూపర్గా ఉంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టం ఈ క్యాలీఫ్లవర్ కర్రీ? నాకు కామెంట్లో చెప్పండి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. మీరేం కూరలు చేసుకున్నారు ఫ్రెండ్స్? ఇదండి ఇవాళ.